Hi friends, British empire Ravi అస్తమించని British సామ్రాజ్యం. బ్రిటిష్ వారి కన్ను ఏ ఏ దేశాలపైన పడిందో ఆ దేశాలను పీల్చి పిండి పిప్పి చేసి రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత మాకేం తెలీదు అని చేతులెత్తేసి అన్ని వలస దేశాల నుండి ప్రశాంతంగా తప్పుకుంది. అయితే ఎన్ని దేశాల్లో బ్రిటిష్ ఎంపైర్ రాజ్యమేలిందో ఆ దేశాల్లో పేరెన్నిక కన్నా ఏ సంపదను వాళ్ళు వదలలేదు. అలా మన దేశం నుండి ఎంతో విలువైన సంపదను ఇంగ్లాండ్ తరలించిన బ్రిటిష్ వారు వాటితో పాటు ప్రపంచంలో అత్యంత విలువైనదిగా చెప్పుకునే కోహినూర్ డైమండ్ ను కూడా తీసుకెళ్లి తమ రాణి కిరీటంలో చేర్చారు. అయితే ఈ వజ్రం బ్రిటిష్ వారి వద్దకు ఎలా చేరింది అనే రహస్యం వెనుక ఒక ఇంట్రెస్టింగ్ కథ ఉంది. అది 1854 సంవత్సరం. బ్రిటిష్ ఎంపైర్ మన దేశంలోని ఒక్కొక్క రాజ్యాన్ని కైవసం చేసుకుంటూ దాదాపు 80% భారతదేశాన్ని చుట్టేశారు. అయితే ఆ సమయంలో British governor general Lord Dalhousie. అయితే లార్డ్ డల్హౌసీ ఒక 15 ఏళ్ల బాలుడిని పంజాబ్ నుండి ఇంగ్లాండ్కు పంపించాడు. అందుకు గల కారణం ఏమిటో తెలుసా? ఆమె తల్లి క్యారెక్టర్ మంచిది కాదు అని. ఆమె వద్ద కనుక ఆ పిల్లోడిని వదిలిపెడితే ఆ పిల్లవాడికి ఆమె ఒక ప్రమాదంగా పరిణమిస్తుందని ఆ తల్లి నుండి ఆ 15 ఏళ్ల కుర్రాడిని, అంటే ఆమె బిడ్డని వేరు చేసి ఇంగ్లాండ్కు పంపించారు. ఇంగ్లాండ్ చేరుకున్న తర్వాత అతన్ని మతం మార్చుకోవాల్సిందిగా ప్రోత్సహించారు. ఆ తర్వాత కాలంలో క్వీన్ విక్టోరియా కుమారుడు ఎడ్వర్డ్ 7 కి మంచి మిత్రుడయ్యాడు. అయితే ఈ పిల్లవాడి పూర్తి బాధ్యత బ్రిటిష్ క్రౌన్ తీసుకుంది. అలాగే అతనికి ఒక పర్మనెంట్ స్టే ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే అది ఎంతో తెలుసా? 50,000 పౌండ్స్ పర్ ఇయర్. ఈ రోజు ఇన్ఫ్లేషన్ లెక్కల ప్రకారం అయితే ఇండియన్ కరెన్సీలో 65 కోట్లు ఒక సంవత్సరానికి. కోహినూర్ గురించి అడిగితే ఈ సోదంతా చెప్తావేంట్రా అని తలలు పట్టుకుంటున్నారా? అయితే వినండి. ఆ పిల్లవాడు ఒక ఆర్డినరీ చైల్డ్ కాదు. అతను ప్రిన్స్ దులీప్ సింగ్, పంజాబ్ మహాసామ్రాజ్యానికి మిగిలిన చిట్ట చివరి వారసుడు. ఆ తర్వాత కాలంలో ఈయన పెరిగి పెద్దయ్యాక మహారాజా దులీప్ సింగ్ అని సంబోధించడం జరిగింది. ఇందులో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఇతనిని ఇంగ్లాండ్కు పంపించడానికి 4 సంవత్సరాల ముందు, అంటే 1849లో బ్రిటిష్ ఎంపైర్ పంజాబ్ ని ఓడించినప్పుడు లార్డ్ డల్హౌసీ ఈ 11 ఏళ్ల ప్రిన్స్ దిలీప్ సింగ్ కి ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. అతని వద్ద ఉన్న ఆ కోహినూర్ వజ్రాన్ని క్వీన్ విక్టోరియాకి సరెండర్ చేయాలని. అలా అప్పటి వరకు ప్రపంచంలోని ఎందరో రాజుల చేతులు మారి చివరకు పంజాబ్ ప్రిన్స్ దిలీప్ సింగ్ తో పాటు 6,700 కిలోమీటర్ల షిప్ లో ప్రయాణం చేసి లండన్ చేరుకుని ఆ ప్రిన్స్ చేతుల మీదుగా క్వీన్ చేతిలోకి వెళ్లిపోయింది కోహినూర్ డైమండ్. వాస్తవానికి ఆ కోహినూర్ వజ్రాన్ని మేమివ్వం అంటే కదా లాక్కోవాలి. మన వాళ్లే సగౌరవంగా వారి చేతికి అప్పగించినప్పుడు లాక్కోవాల్సిన అవసరం ఏముంది ఆ బ్రిటిష్ వాళ్ళకి? అలా ప్రశాంతంగా ఆమె కిరీటంలోకి చేరింది ఆ కోహినూరు డైమండ్. వాస్తవానికి ఈ కోహినూరు వజ్రానికి ఒక కొటేషన్ కూడా ఉంది. ఎవరి వద్దకైతే ఈ కోహినూరు వజ్రం చేరుతుందో వారు ప్రపంచానికే రాజవుతారు, కానీ ప్రపంచంలో ఉండే దౌర్భాగ్యాలన్నీ అతన్ని చుట్టుముడతాయి. అయితే ఇది జస్ట్ కొటేషన్ మాత్రమే. వాస్తవానికి ఇది ఒక సూపర్ స్టిషన్ అన్నమాట, the curse of Kohinoor. వాస్తవానికి చరిత్రలో ఎవరైనా యుద్ధంలో గెలిచి లేదా మరే ఇతర కారణాలతోనైనా ఈ వజ్రాన్ని సొంతం చేసుకున్న వారి మిగతా జీవితం రక్తపాతాలతో, హింసతో, మోసాలతో నిండిపోతుంది. అందువల్లనే ఈ డైమండ్ ని చరిత్రకారులు ఒక శాపంలా అభివర్ణించారు. అయితే ఫ్రెండ్స్, ఈ డైమండ్ ఎక్కడ దొరికింది, ఎక్కడెక్కడ ప్రయాణించింది, ఎన్ని రాజ్యాలు మారింది, ఎందరి చేతులు మారింది, ఎంత మంది రాజుల్ని పొట్టన పెట్టుకుంది, కోహినూర్ వజ్రం యొక్క హృదయ విదారకమైన ఆ కథను చూద్దాం ఈ వీడియోలో. అయితే ఫ్రెండ్స్, కోహినూర్ ఆరిజిన్ ఎక్కడ జరిగింది అన్న విషయం పైన ఒకటి రెండు థీరీస్ అయితే ఉన్నాయి. కానీ అందరూ చెప్పుకునే థీరీ మాత్రం ఒక్కటే, కోహినూర్ గుంటూరు జిల్లాలోని కొల్లూరు మైన్స్ లో దొరికింది అని. అయితే అప్పటి కాలంలో ఈ కొల్లూరు మైన్స్ కృష్ణా డెల్టాలో భాగంగా ఉండేవి. కృష్ణా డెల్టా గోల్కొండ పాలకుల ఆధీనంలో ఉండేది. అయితే ఆ సమయంలో కాకతీయులు గోల్కొండను పరిపాలిస్తున్నారని చెప్తారు చరిత్రకారులు. వాస్తవానికి 18వ శతాబ్దం వరకు కూడా ఇండియాలో కృష్ణా డెల్టా ఒక్క ప్రాంతంలో మాత్రమే వజ్రాలు దొరికేవి. అయితే కోహినూరు డైమండ్ దొరికిన ఎగ్జాక్ట్ టైం పీరియడ్ గురించి అయితే సరైన రికార్డు లేదు. చరిత్రకారుల లెక్క ప్రకారం 1100 నుండి 1300 సంవత్సరాల మధ్య కాలంలో ఇది దొరికి ఉంటుందని వారు అభిప్రాయపడుతుంటారు. అయితే రాతపూర్వకంగా మాత్రం 1306వ సంవత్సరంలో ఒక హిందూ టెక్స్ట్ లో ఈ వజ్రం గురించిన ప్రస్తావన ఉంటుంది. అయితే అది ఎవరు రాశారు అన్న దానిపైన ఎవ్వరికీ క్లారిటీ లేదు. వాస్తవానికి ఫస్ట్ రికార్డుగా మెన్షన్ చేయబడింది మాత్రం 1526లో మొట్టమొదటి ముఘల్ బాద్షా జహీరుద్దీన్ బాబర్ చేతుల మీదుగా. 1526లో ఇండియాకు వచ్చిన తరువాత బాబర్ రాసిన బాబర్ నామా అనే పుస్తకంలో కోహినూర్ గురించిన ప్రస్తావన ఉంటుంది. అయితే అప్పటికి ఈ వజ్రానికి కోహినూర్ అనే పేరు పెట్టలేదు. ఆయన రాసిన దాని ప్రకారం భారత్ లో ఒక వజ్రం ఉంది, దీని విలువ ప్రపంచంలో ఉన్న ప్రజలందరి ఒక రోజు ఎక్స్పెన్సివ్ తో సమానం అని రాయడం జరిగింది. వాస్తవానికి ఎప్పుడైతే ఈయన చేతికి కోహినూర్ చేరిందో ఆయన చెప్పిన మాటలు, నేను నా జీవిత కాలంలో అతి పెద్ద యుద్ధం గెలిచాను అని. అయితే రాతపూర్వకంగా రెండోసారి కోహినూర్ గురించిన ప్రస్తావన చేసింది షాజహాన్ 1628లో. ఆయన నెమలి సింహాసనం తయారీ సమయంలో ఈ వజ్రం గురించి ప్రస్తావించడం జరిగింది. వాస్తవానికి ఈ సింహాసనం తయారు చేయడానికి 7 ఏళ్లు పట్టింది. దీని విలువ తాజ్ మహల్ కి 4 రెట్లు. అంటే దీనికోసం ఖర్చు చేసిన డబ్బుతో 4 తాజ్ మహల్స్ కట్టొచ్చు అనమాట. ఈ సింహాసనంలో ఎన్నో విలువైన వజ్రాలు, రత్నాలు, ముత్యాలు, పగడాలు పొదగడం జరిగింది. అయితే అందులో అతి ముఖ్యమైనవి రెండు. ఒకటి మనకు తెలుసు కోహినూర్, రెండోది red Timur ruby. Mughal emperors red Timur రూబీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవారు, ఎందుకంటే వారి కంటికి రంగురంగుల మెరుపులు ఎక్కువగా నచ్చేవి. అయితే మరో పక్క హిందూ, సిక్ రాజులు మాత్రం డైమండ్స్ కి ఎక్కువ విలువ ఇచ్చేవాళ్ళు. వాస్తవానికి మొఘలులు డైమండ్స్ కి ఎక్కువ వాల్యూ ఇవ్వనప్పటికీ కోహినూర్ కి మాత్రం సముచిత స్థానం కల్పించారు. షాజహాన్ తన నెమలి సింహాసనంలోని నెమలి కంటిలో ఈ వజ్రాన్ని పొదగడం జరిగింది. కోహినూర్ గురించి ఇన్ని మాటలు చెప్పుకుంటున్నాం కానీ ఈ వజ్రానికి ఈ పేరు ఎలా వచ్చిందో అన్న సంగతి మర్చిపోయాం. వాస్తవానికి షాజహాన్ సమయంలో కూడా దీని పేరు కోహినూర్ కాదు. అయితే అప్పటి నుండి దాదాపు 100 సంవత్సరాల తర్వాత మొఘల్ పాలనలో ఢిల్లీ ప్రపంచంలోనే అత్యంత ధనిక నగరాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. దాదాపు 20 లక్షల మంది ఢిల్లీలో నివసించేవారు. ఈ పాపులేషన్ లండన్ అండ్ ప్యారిస్ ఈ రెండు సిటీల పాపులేషన్ కంటే కూడా ఎక్కువ. అయితే 17వ శతాబ్దంలో మొఘల్ సామ్రాజ్యం అవసాన దశకు చేరుకుంది. ఢిల్లీలో ఉన్న ధనాన్ని, వైభవాన్ని చూసి ఆకర్షితుడైన పర్షియన్ కింగ్ నదీర్ షా 1739లో ఢిల్లీ పైన అటాక్ చేసి ఢిల్లీ సుల్తాన్ అయిన మహమ్మద్ షాని ఓడించాడు. అయితే ఈయన సింహాసనాన్ని కైవసం చేసుకోలేదు, ఢిల్లీలో దొరికిన సంపదనంతా దోచుకెళ్లాడు. అయితే ఢిల్లీ సుల్తాన్ మహమ్మద్ షా గురించి చెప్పాలంటే మొఘల్ ఎంపరర్స్ లో 15వ వాడు, ఔరంగజేబుకి మునిమనవడు. అయితే నాదిర్ షాకి ఢిల్లీలోని ఆ సంపదను తరలించడానికి 700 ఏనుగులు, 4000 ఒంటెలు, 12,000 గుర్రాలు అవసరమయ్యాయి. అయితే ఇందులో కోహినూర్ వజ్రం కూడా ఉంది. అయితే ఇక్కడ ఒక కామన్ గా జరిగే విషయం చెప్పాలి మీకు. మహమ్మద్ షా దగ్గర పనిచేసే ఒక ముఖ్యమైన సేవకుడి వద్ద నుండి నాదిర్ షాకి ఒక సమాచారం తెలుస్తుంది, మహమ్మద్ షా కోహినూర్ వజ్రాన్ని తన తలపాగాలో దాచాడని. అయితే యుద్ధాలు ముగిశాక శాంతి చర్చల సమయంలో తలపాగాలు మార్చుకునే ఆనవాయితీని ఆసరాగా చేసుకుని తలపాగాలు మార్చాలని కోరతాడు నదీర్ షా. ఆ సమయంలో మహమ్మద్ షా తలపాగా నుండి కింద పడుతుంది కోహినూర్ డైమండ్. అందులో నుండి వచ్చిన వెలుగును చూసి నివ్వెరపోయిన నదీర్ షా నోటి నుండి వెలువడిన ఆ రెండక్షరాలే కోహినూర్. కోహినూర్ అంటే కాంతి కొండ అని అర్థం, మౌంటైన్ ఆఫ్ లైట్. ఆ రోజు నుండి కోహినూర్ కి నామకరణం జరిగింది. అయితే నదీర్ షా ఆస్థాన ఫైనాన్షియల్ అడ్వైజర్ రాసిన ఒక బుక్ ఉంది. ఆ బుక్ పేరు ఆలం అరా ఇనాదరి. అందులో కోహినూర్ నదీర్ షా వద్దకు చేరిన విషయం ప్రస్తావించడం జరిగింది. అంతేకాదు, ఆయన ఈ వజ్రాన్ని తన బ్రేస్లెట్ లో పొదిగించి ధరించేవాడు. ఆ తర్వాత కాలంలో దాదాపు 70 సంవత్సరాలు కోహినూర్ ప్రస్తుత ఆఫ్ఘనిస్తాన్ లోనే ఉండిపోయింది. వాస్తవానికి ఇక్కడి నుండే మొదలవుతుంది మనం చెప్పుకున్న Curse of Kohinoor, శాపగ్రస్తమైన కోహినూర్ ప్రయాణం. వీడియో మొదట్లో చెప్పింది గుర్తుందా? ఈ వజ్రం ఎవరి వద్దకు చేరుతుందో వారు ప్రపంచానికి రాజవుతారు. కానీ అన్ని రకాల దౌర్భాగ్యాలు అతన్ని చుట్టుముడతాయి. వాస్తవానికి ఇది ఒక సూపర్స్టిషన్, కానీ జరిగిన సంఘటనలు, దారుణాలు, బలైన రాజులు, వారి గాథలు ఇవన్నీ గమనిస్తే ఇది నిజమేనేమో అనిపిస్తుంది. అయితే ఈ శాపం మొదలవుతుంది నదీర్ షాతో. 1747లో ఆయన తన సొంత బాడీ గార్డ్ చేతుల్లో చనిపోతాడు. ఆ తరువాత ఆయన ఎంపైర్ మొత్తం కొల్లాప్స్ అయిపోతుంది. అహ్మద్ షా దుర్రాని, ఈయన్నే అహ్మద్ షా అబ్దాలీ అని కూడా పిలుస్తారు. ఈయన నదీర్ షా ఆర్మీలో ఒక అధికారి. నదీర్ షా తరువాత ఆఫ్ఘన్ ఎంపైర్ ఫౌండర్ ఈయన. అంతేకాదు కోహినూర్ కి కొత్త ఓనర్ కూడా. విలియం డారింపుల్ అండ్ అనితా ఆనంద్ ఈ ఇద్దరూ కలిసి రాసిన బుక్ ఒకటి ఉంది, దాని పేరు కోహినూర్. ఇందులో మెన్షన్ చేసిన విషయం ఏమిటంటే, నదీర్ షా మనవడు షారుఖ్ షా తన తాత తల మీద కరిగించిన సీసం పోస్తాడు, కేవలం కోహినూర్ ఎక్కడుందో తెలుసుకోవడానికి. ఇది కోహినూర్ శాపమో లేక మాయో తెలియదు, కానీ కోహినూర్ కారణంగా దురానీ ఎంపైర్ లో కూడా ఎన్నో రకాల సంఘర్షణలు జరిగాయి. అహ్మద్ షా దురానీ కొడుకు తైమూర్ షా ఎలాగోలా సామ్రాజ్యాన్ని నెట్టుకొచ్చాడు. కానీ అహ్మద్ షా మనవళ్ళు ముగ్గురు, వారి మధ్యలో ఎంతో సంఘర్షణ జరిగింది సింహాసనం కోసం. అయితే తైమూర్ షా వారసుడిగా సింహాసనాన్ని అధిష్ఠించిన జమీన్ షా కళ్లను ఎర్రగా కాల్చిన సూదులతో పొడిచేశారు. ఆ తర్వాత ఆఫ్ఘన్ ఎంపైర్ కి రాజయ్యాడు ఐదవ వారసుడు సుజా షా. ఈ సుజా షా దుర్రాని భార్య వఫా బేగం మాటల ప్రకారం ఒక బలవంతుడైన మనిషి నాలుగు దిక్కులకు నాలుగు రాళ్లు విసిరి ఐదవ రాయిని ఆకాశంలోకి విసిరితే ఎంత స్థలాన్ని ఆక్రమిస్తుందో అంత స్థలం నిండుగా బంగారంతో నింపినా కోహినూర్ కంటే విలువ చేయదు అన్నది ఆమె అభిప్రాయం. అయితే షుజా షా దుర్రాని కోహినూర్ ని ఎల్లప్పుడూ తన బ్రేస్లెట్ లో ధరించేవాడు. అయితే 1809 సంవత్సరంలో ఈయన్ని గద్దెదించారు. ఆయన కోహినూర్ తో సహా పారిపోయాడు లాహోర్ కి. అక్కడ ఆయన మహారాజా రంజిత్ సింగ్ దగ్గర ఆశ్రయం పొందాడు. ఈ మహారాజా రంజిత్ సింగ్ సిక్ ఎంపైర్ ఫౌండర్. ఆయన షుజా షా దుర్రానికి ఆశ్రయం కల్పించడానికి చేసిన డిమాండ్ కోహినూర్ వజ్రం. ఇలా కోహినూర్ డైమండ్ 1813లో సిక్ ఎంపైర్ కి చేరుకుంది. మనం వీడియో మొదట్లో చెప్పుకున్న ఆ కొటేషన్ గుర్తుంది కదా, వాస్తవానికి కోహినూర్ ఎవరి వద్దకు చేరుతుందో బ్లా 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 అని. అది మహారాజా రంజిత్ సింగ్ విషయంలో కూడా నిజమైంది. ఈయన ఈ కోహినూర్ తన సొంతమైన తరువాత విజృంభించాడు. దుర్రాని ఎంపైర్ సొంతం చేసుకున్న తన భూభాగాలన్నీ తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. ఈయన్ని లయన్ ఆఫ్ లాహోర్ ఇంకా షేర్ ఏ పంజాబ్ అనే బిరుదులతో పిలిచేవారు. మహారాజా రంజిత్ సింగ్ కోహినూర్ వజ్రాన్ని తన బైసప్ పైన తాయెత్తులాగా కట్టుకునేవాడు. సింహంలా శత్రువులను చీల్చి చెండాడిన మహారాజా రంజిత్ సింగ్ ఎలా తన ప్రభావాన్ని కోల్పోయాడు? అతని సామ్రాజ్యం పతనం అంచులకి ఎలా చేరింది? అందుకు కారణం ఈ వజ్రమేనా? లార్డ్ డల్హౌసీ ప్రిన్స్ దిలీప్ సింగ్ తో చేసుకున్న ఒప్పందం ఏమిటి? అయితే మరి ముఖ్యంగా ఇంత శాపగ్రస్త వజ్రమైన కోహినూరు శాపం నుండి బ్రిటిష్ వారు ఎలా తప్పించుకున్నారు? ఇదంతా పార్ట్ 2లో చూద్దాం. వీడియో ఇంతవరకు చూశారంటే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, బెల్ బటన్ పైన నొక్కేయండి. Thank you.